సందేశం ఇచ్చారండి. అదే ఆయన జీవితంలో కూడా పాటించారండి. పుట్టిన రోజు నుండి ఆఖరి రోజు వరకు మన భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం ఆయన జీవితం అంకితం చేశారండి. ఆయన జీవితం మనమందరం ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆయన చూపెట్టిన మార్గంలో మనం అందరం నడవాలి. మన దేశం ఆయన వల్ల, ఆయన చూపెట్టిన మార్గంలో నడుస్తూ ఉంటే ఉం- ఉం- ఉంటేనే మనకు స్వాతంత్రం వచ్చింది. సో ఈరోజు మనం అందరం ఆయన్ని స్మరించుకుంటున్నాం. ప్ర- ఈరోజు ఒక్కరోజు కాదు, ప్రతిరోజు మనం గాంధీ గారిని స్మరిస్తూ ఆయన చూపెట్టిన మార్గం, ఆయన చెప్పిన సందేశం గుర్తుపెట్టుకుంటూ ఆ, ప్రతిరోజు ఆ, ఆయనకు గౌరవించాలి, ఆయన చెప్పిన మాటలు నడవాలి. Thank you.
వారి సందేశం విని.